Welcome to APTODAY NEWS. పార్వతీపురంలో జరిగిన ఎన్డీఏ ఎన్నికల ప్రచార సభలో బీజేపీ సీనియర్ నేత గడ్కరీ పాల్గొన్నారు. ఎన్డీఏ కూటమి అరకు పార్లమెంట్ ఉమ్మడి అభ్యర్థి కొత్తపల్లి గీత, పార్వతీపురం అసెంబ్లీ ఉమ్మడి అభ్యర్థి బోనెల విజయచంద్ గెలుపుకు మద్దతుగా ప్రచారం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైతుల కోసం ప్రధానమంత్రి మోడీ ఎన్నో అవకాశాలు కల్పించారని వివరించారు. పేదరికానికి కారణం పనికిరాని ఆర్థిక సంస్కరణల కారణంగా గత ప్రభుత్వంలో ఇబ్బందులు పడ్డాము. ఇప్పుడు మోడీ సారథ్యంలో అవన్నీ అధిగమిస్తున్నామని తెలిపారు.
In the area of Vidarbha in Maharashtra.
విదర్భలో నేను రైతుల కోసం పనిచేస్తున్నాను. 3 షుగర్ మిల్స్ రన్ చేస్తున్నాను.
I am coming from the area where we have 10,000 farmer suicides.
10,000 మంది రైతులు సూసైడ్లు చేసుకునే ప్రాంతం నుంచి నేను వస్తున్నాను.
I am really happy that today our government under the leadership of Prime Minister Narendra Modi ji has given special priority for water conservation, water storage, drinking water, and at the same time giving priority to complete the dams, big dam projects in whole country.
Narendra Modi గారి ప్రభుత్వం నీటి పారుదల కోసం ఎన్నో రకాలైన పథకాలను అమలు చేసి దానికి చాలా ప్రాధాన్యత ఇస్తున్నారుగా మనం చూస్తున్నాం.
I am really happy when I was also in charge for Water Resources Minister, I have sanctioned the big important project in Andhra Pradesh named as Polavaram.
నేను నీటిపారుదల శాఖగా మంత్రిగా ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్ కి పోలవరం ప్రాజెక్ట్ శాంక్షన్ చేయడం జరిగింది.
Actually, the project cost was 60,000 crore, and 4 times I visit on the site of Polavaram when Chandrababu was the Chief Minister of Andhra Pradesh.
60,000 రూపాయలతోటి మేము పోలవరం ప్రాజెక్టు శాంక్షన్ చేశాము. 4 సార్లు నేను ప్రాజెక్ట్ సైటు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉండగా నేను అక్కడికి సందర్శించడం జరిగింది.
But I am really unhappy that because of the politics in the state, still the Polavaram is not completed.
రాజకీయాల కారణంగా ఈ రోజుకి పోలవరం పూర్తి కాకపోవడం నాకు చాలా బాధనిస్తుంది.
Actually, at that time, the 1300 TMC of water in Godavari is going to the sea. It is a wastage. At that time, I planned 3 schemes.
And that scheme was taking water of Godavari into Krishna, Krishna into Pennar, and Pennar into Kaveri, and taking tail end of Tamil Nadu, we can resolve the water problem in the whole South India.
ఆ రోజు మేము 1300 టీఎంసీ నీరు సముద్రంలో కలిసిపోతుందని చెప్పి 3 ప్రాజెక్టులు మేము దానికి శాంక్షన్ చేశాము. గోదావరి నీరు కృష్ణాలోకి, అలాగే పెన్నాలోకి, అలాగే కావేరీలోకి తీసుకువెళ్ళి తమిళనాడులో కూడా వాటర్ డిస్ప్యూట్ రిజాల్వ్ చేయడానికి, ఇక్కడి నుంచి నీరు మళ్లించడానికి మేము ప్రాజెక్ట్స్ చేయడం జరిగింది.
It is really a great mistake, planning mistake. At before 47, the government at that time under the leadership, Congress government, under the leadership of Nehruji, their priority was
Narendra Modi గారు రాష్ట్రంలో ఇక్కడ కూటమి అభ్యర్థిగా కూటమి లీడ్ చేస్తున్న చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలి కాబట్టి నేను సైతం వ్యతిరేక ఓటు చేయాలని ముందుకొచ్చిన పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన పిలుపు మేరకు మనందరం కూడా ఈ రోజు వ్యతిరేక ఓటు చేయనివ్వకుండా మనందరం కూడా కమలం గుర్తుకు ఓటేసి మనం మన బిడ్డల భవిష్యత్తు కోసం ఈ చారిత్రాత్మక కూటమి ఏర్పడింది కాబట్టి మనం అందరం కూడా కమలం గుర్తుకు ఓటేసి, అలాగే ఇక్కడ ఎమ్మెల్యే అభ్యర్థిగా ఉన్న విజయ్ చంద్ర గారిని సైకిల్ గుర్తుపై ఓటేసి గెలిపించాలని, మనకు రావాల్సిన సంక్షేమం అభివృద్ధి జోడెద్దులుగా ముందుకు సాగాలని చెప్పి మీరందరూ మమ్మల్ని ఆశీర్వదించాలని కోరుకుంటూ ఈ రోజు ముఖ్య అతిథి ప్రసంగించబోతున్నారు కాబట్టి దయచేసి మీరందరూ కూర్చుని ఆయన ఏం చెప్తారో విని మీరందరూ కూడా ఇంటికెళ్ళి మీ పిల్లలకు కూడా తెలియచేయాలని చెప్పి మీ ఊర్లో ప్రతి ఒక్కరికి తెలియచేయాలని చెప్పి కోరుకుంటూ మీ అందరికీ మరోసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నరేంద్ర మోదీ గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై బీజేపీ, జై.
అభివృద్ధి అయితే శూన్యం. ఈ రోడ్డు మీద వస్తున్నాం, ర్యాలీలో వస్తున్నాం, గోతులమయం రోడ్డు అంతా. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ వెహికల్ మీద కింద మీద పడుతూ వచ్చాం. ఎందుకంటే ఆ వెహికల్ కిందకి మీదకి ఎక్కడ ఇరిగిపోతుందో తెలియకుండా ఉంది. మనం చూస్తే ఇప్పుడు ఇక్కడ ఒక టైర్ బస్ట్ అయింది. ఎన్నో రకాలైన సమస్యలు చూస్తున్నాం. మనం హైవే మీద వెళ్తుంటే అది మోడీ గారి రోడ్డు, హైవే నుంచి దిగగానే కేడీ రోడ్డు, అంటే గుంటల గుంటల రోడ్లు. కనీసం సరిగ్గా రోడ్డు కూడా వేయలేని ఈ ప్రభుత్వం మన జీవితాల్లో మారుస్తుందా? అలాగే మన రాష్ట్రం ఈరోజు తలకాయ లేని మొండెంలా తయారైంది. రాష్ట్రం ఇప్పుడు ఇక్కడున్న రాజధాని ఏది అని పిల్లల్ని అడిగితే మూడు ముక్కలు ఆటపడి రాజధాని లేకుండా చేశాడు. అధికార వికేంద్రీకరణ అంటాడు. అధికార వికేంద్రీకరణ అంటే అధికారం ముఖ్యమంత్రి నుంచి మంత్రులకు, మంత్రుల నుంచి కలెక్టర్లకు పాస్ అవ్వాలి. ఈ రోజు ఉప ముఖ్యమంత్రిగా ఉన్న మన పుష్ప శ్రీవాణికి అధికారం ఏమన్నా ఉందా?
రాజన్న దొరకి అధికారం ఉందా? ఉప ముఖ్యమంత్రి పేరుకే గాని వాళ్ళు కనీసం బయటకు వచ్చేది ఏదన్నా ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారిని ఏమన్నా అంటే వస్తారు, లేకపోతే చంద్రబాబు నాయుడు గారిని అనడానికి వస్తారు, లేకపోతే ఎవరినైనా విమర్శలు చేయడానికి మాత్రమే ఈ రోజు మంత్రులు బయటకు వస్తారు. నీటిపారుదల మంత్రి అంబటి రాంబాబు గారు, ఆయన ఎవరైనా తెలుసమ్మా మీకు? బూతులు మాత్రం మాట్లాడే మంత్రి తప్పితే వేరే ఏమీ కూడా తెలియదు. ఇక్కడున్న తోటపల్లి ప్రాజెక్ట్ తెలియదు, రిజర్వాయర్ పరిస్థితి తెలియదు, దాని గురించి మాట్లాడడానికి ఆయన దగ్గర ఇన్ఫర్మేషన్ ఏమి ఉండదు. కాబట్టి ఈ రోజు మనం అందరం గుర్తించాలమ్మా, సూపర్ 6 తో ముందుకు వస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. ప్రతి మహిళకు మంచి జరగాలని, ప్రతి నిరుద్యోగికి ఉద్యోగం రావాలని, అలాగే మనం అందరం కూడా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడానికి మనం చూస్తే ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు హాయిగా ఏసీ గదుల్లో ఉండొచ్చు, ఆయన బయటకు వచ్చి నేను ప్రజల కోసం పనిచేస్తానని నేను సైతం అని చెప్పి ఎండలో వచ్చి ఈ రోజు పనిచేస్తున్నారు. వ్యతిరేక ఓటు చీలనివ్వనని చెప్పి ఈ కూటమి అవడానికి ఎంతో కష్టపడి ఆయన ముందుకొచ్చి ఈ రోజు మనందరినీ ఏకం చేసి ఈ దుర్మార్గపు ప్రభుత్వాన్ని ఇంటికి పంపించడానికి ఆయన ఎండనక వాననక కష్టపడుతున్నారు. అలాగే చూస్తే మన దేశం చూస్తే నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ప్రపంచంలోనే ఒక విశ్వ గురువులాగా ఈ రోజు మన భారతదేశాన్ని నిలిపారు. ఎకానమీలో 5వ ప్లేస్ లో ఈ రోజు మన భారతదేశం ఉంది. ప్రపంచ దేశాల్లో భారతదేశం ఇంత గొప్ప దేశంగా ఈ రోజు వర్ధిల్లిందంటే దానికి కారణం మన నాయకత్వం, మన నరేంద్ర మోదీ గారు అని చెప్పి ఎంతో గర్వంగా చెప్పుకుంటున్నాం. అలాంటి నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో ఉన్న ఎన్డీఏ మన రాష్ట్రంలో కూటమి ప్రభుత్వంగా చంద్రబాబు నాయుడు గారు, అలాగే దేశంలో మళ్ళీ నరేంద్ర మోడీ గారు, మీ అందరికీ మీడియా సోదరులు అందరూ ఇక్కడ ఉన్నారు, ప్రజలందరూ ఉన్నారు, అందరికీ తెలుసు నరేంద్ర మోదీ గారి గెలుపు కేవలం ఎలక్షన్స్ మాత్రమే తప్పితే ఆల్రెడీ డిసైడ్ అయిపోయింది. ఇంకా మన అరకు ప్రాంతంలో ఈ అరకు నియోజకవర్గాన్ని మనం కేంద్ర ప్రభుత్వానికి మనం గిఫ్ట్ గా ఇక్కడి నుంచి మనం గెలిచి వెళితే మన రాష్ట్రంలో మన కురుపాం నియోజకవర్గం, మన అరకు నియోజకవర్గం అభివృద్ధి కోసం నరేంద్ర పరిస్థితి తెలియదు, దాని గురించి మాట్లాడడానికి ఆయన దగ్గర ఇన్ఫర్మేషన్ ఏమి ఉండదు. కాబట్టి ఈ రోజు మనం అందరం గుర్తించాలమ్మా, సూపర్ 6 తో ముందుకు వస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. ప్రతి మహిళకు మంచి జరగాలని.